హరి ఓం, హరి ఓం. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నవంబర్ నెల ఆరవ తేదీ మెదక్ జిల్లా నారాయణ్ ఖేడ్ పట్టణంలో వెలసి ఉన్న లలితాదేవి ఆలయ ఆవరణలో అర్చకులు, నిర్వాహకులు మోహన్ జోషి గారి ఆధ్వర్యంలో జరుగుతూ ఉన్న లలితా వైభవం, లలితా సహస్రం ఆధారంగా వర్ణించే లలితా వైభవం అనే ప్రవచనానికి మీకందరికీ హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతున్నాం. మాతృదేవోభవ. ఎంత తపస్సు చేసి తినో ఈ సతి గర్భమునందు పుట్టగా, ఎంత తపస్సు చేసి తినో ఈ సతి గర్భమునందు పుట్టగా, ఇంతయు విశ్రమింపదు మహీసతి గోర్పును ఓనమాల మేల్బంతిగనేర్పును. ఇంతయు విశ్రమింపదు మహీసతి గోర్పును ఓనమాల మేల్బంతిగనేర్పు. కాళ్ళు తడబడ్డను బిడ్డను చూడవచ్చుగాని, కాళ్ళు తడబడ్డను బిడ్డను చూడవచ్చుగాని ఇంతయు నన్ను రమ్మనదో. ఎంత తపస్సు చేసి తినో ఈ సతి గర్భమునందు పుట్టగా ఇంతయు విశ్రమింపదు మహీసతి గోర్పును ఓనమాల మేల్బంతిగ నేర్పు. కాళ్ళు తడబడ్డను బిడ్డను చేరవచ్చుగాని ఇంతయు నన్ను రమ్మనదు. ఏ గతి నీమె రుణమ్ము నీగెదన్ అమ్మా, ఏ గతి నీమె రుణమ్ము నీగెదన్. కన్న తల్లి అర్థమైతే జగన్మాత కూడా అర్థమవుతుంది. మనం శ్రీమాత లలితాదేవి సన్నిధిలో ఉండి మాట్లాడుకుంటున్నాం. అదృష్టవంతులం అన్ని విధాల. భారతదేశం అంటే ఆధ్యాత్మికత. ఎన్ని సంస్కరణలు జరిగినా, రాజ్యాంగాన్ని ఎన్ని మార్లు సవరించుకున్నా, ఎన్ని రకాల సర్వేలు చేపట్టినా, ఎన్ని రకాల మార్పులు చేసినా అంతిమంగా మనల్ని కాపాడేది దైవభక్తి, దేశభక్తి మాత్రమే కాపాడుతుంది. అంతిమంగా మనకు ఉపయోగపడేది దైవభక్తి, దేశభక్తి మాత్రమే. నిజానికి ఈ రెండింటికి తేడా లేదు. దేవుడు వేరు, దేశం వేరు కాదు. నువ్వు నీ గురించి ఆలోచిస్తున్నావంటే స్వార్థానికి పాల్పడుతున్నట్టు లెక్క. దేవుడి గురించి ఆలోచిస్తున్నావంటే దేశాన్ని గురించి ఆలోచిస్తున్నట్టు లెక్క. దేవుడు అంటే దేశం. దేశం అంటే ఏదో ఊరికే సరిహద్దులు లెక్కించేటువంటి ఒక చిత్రపటం కాదు. సమిష్టి అనేది దేవుడు, వ్యష్టి అనేది జీవుడు. వేదాంతంలో చాలా స్పష్టంగా చెప్పిన మాట. నువ్వు నీ గురించి ఆలోచిస్తున్నావంటే మామూలు ఒక జీవుళ్ళా ప్రవర్తిస్తున్నావు. పక్కవాడి గురించి, పది మంది గురించి ఆలోచిస్తున్నావంటే నువ్వు దేవుళ్ళ ప్రవర్తిస్తున్నావు, అనుమానం ఏంలా. ఎప్పుడైతే మన దేహానికి సంబంధించిన సౌకర్యాలు, సుఖాలు, స్వార్థాల కోసం తాపత్రయపడ్డం మానేసి ఎదుటివాడి గురించి కాస్త ఆలోచిస్తామో, మన ఇంట్లోంచి నీళ్లు బయటికి ఎడుతున్నాయంటే మనం వాడిన మురికి నీళ్లు అవి పొరపాటున పక్కింటి వాళ్ళకి కానీ ఎదురింటి వాళ్ళకి కానీ దగ్గరికి వెడతాయేమో అని ఆలోచిస్తే అది మనం దైవభక్తి, దేశభక్తి రెండూ కలిగి ఉన్నట్టే లెక్క. వాడేమైతే నాకే, నా నీళ్లు బయటికి పోయాయి కదా, నా ఇష్టం, రోడ్డు మీదకి వెళ్ళినా మంచిదే అని మనం ఇళ్ళు వాకిళ్ళు కడిగేస్తూ ఉంటామే, రోడ్డు మీదకి పోసేస్తారు నీళ్లు పట్టుకెళ్ళి.
మళ్ళీ వీళ్ళే గుళ్ళు కట్టిస్తారు, పారాయణలు చేస్తారు, రోజు వచ్చి అమ్మవారి దర్శనం చేసుకుంటారు. ముందు నీళ్లు రోడ్డు మీదకు పోయడం మానేయాలి. ఇంటి ముందుండే డ్రైనేజీ కాలువలో ప్లాస్టిక్ సీసాలు సంచులు వేయడం మానేయాలి. ఇదంతా దైవభక్తికి సంబంధం లేదనుకోకూడదు. దైవం అంటే సమిష్టి, అందరి ప్రయోజనము దైవం. వ్యక్తి తన ప్రయోజనాన్ని ఆశించడం స్వార్థం. ఇక్కడ అమ్మవారి పేరు చెప్పగానే ఎవరో గరికపాటి నరసింహరావు అనే ఒక పెద్ద మనిషి వచ్చి ఏవో నాలుగు మాటలు చెబుతాట అనగానే ఇన్ని వేల మంది వచ్చారే, ఇన్ని వేల మంది జీవితంలో నీతికి నిజాయితీకి ప్రారంభం ప్రాధాన్యం ఇస్తే దేశంలో అవినీతి అనేది ఉంటుందండి. ఆలోచించండి, ఆలోచించండి. ఈ చప్పట్లు కొట్టిన వాళ్ళందరూ ఇక నుంచి ఆ నీతికి నిజాయితీకి ప్రాధాన్యం ఇవ్వండి. నా కోసం చప్పట్లు కొట్టద్దు. మీరు ఆమోదించారు కదా, నేను చెప్పిన దాన్ని ఆమోదించారు కదా, లేకపోతే కొట్టరు కదా, నేనేం కొట్టమని చెప్పలేదు కదా. మీ అంతట మీరే కొట్టారు అంటే అనుకోకుండా మన అందరి హృదయాల్లో నీతిగా ఉండాలని, నిజాయితీగా ఉండాలని, దుర్వ్యసనాల పాలవ్వకూడదని, సజ్జనుల్లా బతకాలని కాంక్ష బలంగా ఉంది. ఉండబట్టే ఇక్కడికి వచ్చాం. లేకపోతే ఎందుకు? బోడు సినిమాలు ఉన్నాయి, బోడు కాలక్షేపాలు ఉన్నాయి, ఇక్కడికి ఎందుకు? ఇదేమి పోనీ నేను ఏమైనా సినిమా నటున్నా, ఏమైనా ఇక్కడ ఏమైనా రకరకాల హీరోయిన్లు డ్యాన్సులు ఏమైనా ఉన్నాయా? ఏమీ లేవు ఇక్కడ. హీరో గారు రావడమే కష్టమైంది, హీరోయిన్ గారు ఎక్కడి నుంచి వస్తారు? ఇక్కడ హీరో, హీరోయిన్, విలన్, మొత్తం డైరెక్టరు అందరూ కూడా సాక్షాత్తు శ్రీమాత్రే నమః, అమ్మవారు తప్పితే ఇంకెవరు లేరు ఇక్కడ. ఆవిడ కోసం నేను వచ్చాను, మీరు వచ్చారు. దానికి సారాంశంగా మన ఇంటి నుంచే మనం మొదలు పెట్టవలసిన సంస్కరణ కోసం నేను మా అమ్మ పేరు మీద ఈ ప్రార్థన చేశాను. ఎంత తపస్సు చేసి తినో ఈ సతి గర్భమునందు పుట్టగా. మా అమ్మ కడుపున పుట్టడానికి నేను ఎంతో తపస్సు చేశాను, లేకపోతే ఆ తల్లి కడుపున పుట్టేవాడిని కాదు అనుకున్నా. మీరు కూడా తల్లిదండ్రుల విషయంలో అలాగే ఉండాలి. ఒక మహా తపస్సు చేయబట్టే ఈ తల్లిదండ్రుల కడుపున పుట్టాం మనం, వాళ్ళని చూసుకోవడం మన బాధ్యత అని తల్లిదండ్రుల పట్ల ముందు ప్రేమతో ఉండాలి ఖచ్చితంగా. మన కుటుంబ వ్యవస్థ ప్రపంచం మొత్తం మీద భారతదేశాన్ని అందరూ ఎందుకు గౌరవిస్తారు అంటే కుటుంబ వ్యవస్థ. ఇక్కడ కుటుంబం ఉంటుంది, ఒక దంపతులు ఉంటారు, వాళ్ళు ఏదో ఇద్దరు పిల్ల ముగ్గురు పిల్లల్ని కంటారు, వాళ్ళని పెంచి పెద్ద చేస్తారు. వాళ్ళకు పాతికేళ్ళు రాగానే వాళ్ళ వ్యాపారమో ఉద్యోగమో వ్యవసాయమో ఏదో వాళ్ళకి అప్పగిస్తారు. వీళ్ళు పదవీ విరమణ చేస్తారు. వీళ్ళు హాయిగా ఇంట్లో ఉంటే కృష్ణారామ అంటూ కూర్చుంటారు. లేదు వీలైతే సన్యాసము పుచ్చుకుంటారు, వానప్రస్థాశ్రమం పుచ్చుకుంటారు. మళ్ళీ ఈ ఉన్నవాళ్ళు యువత యువకులు వీళ్ళు పెద్దవాళ్ళు అవుతారు, వీళ్ళు మళ్ళీ వాళ్ళ పిల్లలకి అప్పగించి వాళ్ళు సన్యాసం పుచ్చుకుంటారు. ఈ రకంగా బ్రహ్మచారిగా ఉండడం, గృహస్థు కావడం, నెమ్మదిగా వానప్రస్థాశ్రమం స్వీకరించడం, చివరికి అంతిమంగా మానసిక సన్యాసంతో ఆత్మజ్ఞానాన్ని పొందడం. ఇది హిందూ జీవన విధానం, హిందూ మతం యొక్క సారాంశమే ఇది. ఈ నాలుగు మెట్లు ధర్మం, అర్థం, కామం, మోక్షంలాగా బ్రహ్మచర్యం, గార్హస్థ్యం, వానప్రస్థం, సన్యాసం. దీనికి ముందు ప్రారంభం ఏమిటి అంటే తల్లిదండ్రుల్ని గౌరవించడం. అందుకని మనం వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా సరే మీ కడుపున పుట్టడం మా అదృష్టం అనేటువంటి మాటే రావాలి.